Hi guys, welcome back to my channel Mouniniru vlogs. మా ఇంట్లో అయితే వినాయకచవితి ఫెస్టివల్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ చిన్న చిన్న ముగ్గులు అయితే నేనే వేశాను. చిన్నవే బాగా ఉంటాయి అని చెప్పి చిన్న ముగ్గు వేశాను. మళ్ళీ ఈ డెకరేషన్ అంతా అయితే మా అన్న చేశాడు. మా అమ్మ ముందు రోజు నైటే ఈ పూలన్నీ కుట్టి పెట్టేసింది. మార్నింగ్ అయినాక ఇంకా మా అన్న అయితే ఇలా బాగా డెకరేషన్ చేసేసాడు. ఆ తర్వాత పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏ ఫెస్టివల్ వచ్చినా సరే ఇంట్లో పూజలన్నీ మొత్తం మా అన్నయ్యే చేస్తాడు. ఎప్పట్లాగే ఈసారి కూడా మా అన్నయ్య వినాయక చవితికి కూడా బాగా పూజ అయితే చేశాడు. ఫెస్టివల్ వస్తే చాలు ఇంకా బాగా ట్రెడిషనల్గా రెడీ అయిపోయి పూజలు అయితే చాలా బాగా చేస్తాడు. ఇలా అయితే దేవుని గుడి అయితే డెకరేషన్ చేసి పూజ అయితే చేస్తున్నాడు. ఇంకా ఇంట్లో అయితే అంత పూజ అయిపోయింది. ఇంట్లో పూజ చేసేసిన వెంటనే మళ్ళీ గణపతి దగ్గరికి అయితే వెళ్ళారు. ఫస్ట్ అయితే గణపతి దగ్గరే పూజ చేద్దాం అనుకున్నాము. కాకపోతే స్వామి ఇంకా రావడం లేట్ అవుతుంది అని చెప్పి ఇంట్లో అయితే ఫస్ట్ పూజ చేసేసారు. ఆ తర్వాత గణపతి దగ్గరికి అయితే వెళ్ళి పూజ చేసుకొని వచ్చారు. మా అమ్మ అండ్ మా అన్నయ్య ఇద్దరు కలిసి వెళ్ళి ఇక్కడంతా పూజలు చేశారు. మా ఊర్లో ఉన్న అన్ని దేవతలకి వెళ్ళి వీళ్ళైతే టెంకాయలు కన్నా కొట్టి పూజలు అయితే చేశారు. ఈ వీడియోలో కనిపిస్తున్నది అయితే రాముల వారి గుడికి అయితే వెళ్ళారు. అక్కడ కూడా టెంకాయ కొట్టుకొని వచ్చారు. ఓన్లీ గణపతి దగ్గరే కాకుండా మేము ఎవ్రీ వినాయకచవితి అందరి దగ్గర పూజలు చేస్తాము. ఇప్పుడు మీ వీడియోలో కనిపిస్తున్నది అయితే రామస్వామి గుడి, మా ఊర్లో ఉన్న రాముల వారు. అక్కడికి వెళ్ళి టెంకాయ కొట్టారు. అక్కడికి అయిపోయిన వెంటనే టెంకాయ కొట్టేసిన వెంటనే గంగమ్మ దగ్గరికి వెళ్ళి పూజ అయితే చేసుకుని వచ్చారు. ఇలా అన్ని దేవతల దగ్గర పూజలు అయితే చేస్తారు. ఎవ్రీ వినాయక చవితికి మేము ఇలాగే చేస్తాము. ఇక్కడైతే నాగలవారు అన్నమాట. ఇది కూడా చాలా పవర్ఫుల్. ఇలా అన్ని చోట్ల అయితే పూజలు అయితే బాగా జరిగాయి. ఈ వీడియోలో కనిపిస్తున్నది అయితే ఇప్పుడు మా అన్నయ్య అండ్ అక్కడైతే మా అమ్మ అన్నమాట. మా అమ్మ అయితే పూజ చేస్తుంది అక్కడ. ఈ వీడియోలో అయితే నేను కనిపించలేదు, ఎందుకంటే నేను మా అమ్మమ్మ వస్తుంది అని చెప్పి పికప్ చేసుకోవడానికి అయితే వెళ్ళాను. అందుకే మా అన్నయ్య ఈ వీడియోస్ అన్నీ తీశాడు. ఇంకా వీళ్ళు అన్ని చోట్ల పూజలు చేసుకొని ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఫుడ్ కూడా ఆ రోజు చాలా లేట్గానే తిన్నారు. ఆ తర్వాత వినాయకచవితి రోజు నైటే మేము గణపతి దగ్గరికి అయితే వెళ్ళాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు అయితే. మీరు కూడా ఈ ఫెస్టివల్ బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఫెస్టివల్కి బాగా ఎంజాయ్ చేయొచ్చు. గణపతిని అయితే పెడతారు కాబట్టి గణపతి ముందర నైట్ అంతా మేలుకొని అందరూ చాలా బాగా ఎంజాయ్ అయితే చేస్తారు. మేము కూడా అలాగే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మేము ఎలా ఎంజాయ్ చేసామో నేనైతే నెక్స్ట్ షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అలాగే మీరు కూడా ఈ వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. మేమైతే ఈ ఫెస్టివల్కి ఈ స్పెషల్స్ అయితే ప్రిపేర్ చేసాము. అమ్మకి ఈసారి కొంచెం హెల్త్ అప్సెట్ అయింది, అందుకే ఇంకా తక్కువ స్పెషల్స్ చేసింది. లేకపోతే నార్మల్గా చాలా ఎక్కువ చేసేవాళ్ళము. Once again happy Vinayaka Chavithi to all guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye guys.